హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో భోజనాల్లో వడ్డించే bangaladhumpa ముద్ద కూర ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. రైస్లోకి ఈ కర్రీ చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసేసుకోవచ్చు. చేసుకోవటం కూడా చాలా తేలికండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లోకి క్విక్గా చేసేసుకోవచ్చు ఈ కర్రీని. ఈ టేస్టీ bangaladhumpa ముద్ద కూరను ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నేను ఇక్కడ అర కేజీ బంగాళదుంపలతో కర్రీ చేస్తున్నాను. ముందుగా బంగాళదుంపలను నీట్గా వాష్ చేసుకొని, మరీ పెద్దగా ఉంటే బంగాళదుంపలను ఇలా మధ్యలోకి కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని వీటిని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఈ బంగాళదుంపలు ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఇలా ఏడెనిమిది నిమిషాలు ఉడికిన తర్వాత ఒకసారి మూత తీసి బంగాళదుంపలు ఉడికాయో లేదో ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇలా ఫోర్క్ సహాయంతో కానీ టూత్పిక్తో కానీ ఒకసారి గుచ్చి చూస్తే ఇలా ఈజీగా లోపలికి వెళ్ళిపోతుంది. ఇలా ఉంటే బంగాళదుంపలు అనేవి పర్ఫెక్ట్గా కుక్ అయినట్లేనండి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోండి. ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయిని పెట్టుకొని రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకోండి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోండి. తాలింపు గింజలు కొంచెం వేగిన తర్వాత ఒక ఉల్లిపాయను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే నాలుగు పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ ఆనియన్స్ను లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ఫ్రెష్గా చేసి పెట్టుకున్న ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ను పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపలను పీల్ తీసేసి కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకోండి. bangaladhumpa ముక్కలను ఒక రెండు నిమిషాలు ఆయిల్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడా సాల్టు, పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని కొంచెం సేపు ఈ కర్రీని మగ్గనివ్వాలి. అప్పుడే బంగాళదుంపకు మనం వేసిన స్పైసెస్ అన్నీ మంచిగా పడతాయి. ఇలా రెండు నుంచి మూడు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత రుచికి సరిపడా కారం వేసుకోండి. నేను ఇక్కడ రెండు టీ స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నానండి. కారం వేసి ఒకసారి కూర మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఇలా మొత్తం కలిసేలా కలుపుకొని మళ్ళీ తిరిగి ఒక రెండు నిమిషాల వరకు ఈ కర్రీని మగ్గించుకోండి. ఈ స్టేజ్లో సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ ఏమైనా తగ్గితే కొంచెం యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం కలుపుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకోండి. ఉప్పు కారం అనేవి బంగాళదుంప ముక్కలకి మంచిగా పడతాయి. ఇప్పుడు ఒక టీ స్పూన్ ధనియాల పొడిని వేసుకొని ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఈ కర్రీకి ఇలా పొడి మసాలా వేయడం వలన మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మసాలా పొడి మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని చివరగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోండి. ఇంతేనండి, కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ కర్రీ రైస్లోకి చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా క్విక్గా చేసేసుకోవచ్చు.
నేను చూపించిన పద్ధతిలో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కర్రీ టేస్ట్ అయితే అందరికీ నచ్చుతుంది. ఈ bangaladhumpa ముద్ద ఫ్రైని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.